హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశ రెసిపీని చూపించబోతున్నాను. ఈ దోశ వేసుకోవడానికి పెరుగు, వంట సోడా, పప్పు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. పది నిమిషాల్లో దోశల్ని ఎలా వేసుకోవచ్చు. ఈ దోశలు వీడియోలో చూస్తున్నారు కదా, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఇలా గనక దోశలు పెడితే ఒకటికి నాలుగు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని ఈ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. గిన్నె తీసుకుని ఒకటిన్నర కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్య పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు సుజీ రవ్వను వేసుకోవాలి. అదేనండి మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ. కప్పు సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా కంపల్సరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మాత్రమే వేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. కరివేపాకుని అలాగే వేసేయకుండా ఇలా సన్నగా తురుముకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తురుముకున్న అల్లం తురుమును వేసుకోవాలి. అరకప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక కప్పు నీళ్లు వేసుకుని ముందుగా అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక కప్పు నీళ్లు వేసుకుని ముందు కలుపుకుంటే గడ్డల్లా లేకుండా మనకి అంతా కలిసిపోతుంది. ఇలా మరొక కప్పు నీళ్లు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా నీళ్లను ఒక్కసారిగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి మరొక కప్పు నీళ్లు కూడా వేసుకుని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇంకా కొద్దిగా గట్టిగానే ఉంది. ఇందులోకి మరో అరకప్పు వరకు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఇందులో మొత్తంగా మూడున్నర కప్పుల వరకు నీళ్లు పట్టాయి. సో పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని పలుచని నీళ్ళలా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా వేసి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు నాననిస్తే ఇందులో వేసుకున్న నూక అనేది మనకి నానుతుంది. నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే ఇక్కడ కొంచెం పిండి అనేది గట్టిగా అనిపిస్తుంది. మరో అరకప్పు వరకు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. మొత్తంగా ఇందులోకి నాలుగు కప్పుల వరకు నీళ్లు పట్టాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉండాలి. మీరు దోశ వేసుకున్న ప్రతిసారి పిండి అడుగు నుంచి కలుపుకుంటూ దోశల్ని వేసుకోవాలి. లేకపోతే పైన వాటర్ కింద వచ్చేస్తుంది, కింద మనకి పిండి అనేది కిందకు వచ్చేస్తుంది. కాబట్టి మొత్తం కింద నుంచి కలుపుకుంటూ దోశల్ని వేసుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గిన్నెతో దోశల పిండిని తీసుకుని వేసుకోవాలి. గరిటెతో వేసుకోకూడదండి, ఇలా గిన్నెతో వేసుకోవాలి.
మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చినట్టు అనిపిస్తే ఇలా పిండిని తీసుకుని వేసుకోవచ్చు. దోశ అంతా వేసుకున్న తర్వాత చుట్టూ కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మధ్యలో కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే దోశ క్రిస్పీగా కాలుతుంది. ఇలా చక్కగా కలర్ వచ్చేసింది కదా. ఈ దోశని ఫోల్డ్ వేసుకుని తీసేసుకోవడమే, రెండో వైపు కాల్చుకోక్కర్లేదు, ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన దోశలను కూడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకున్న ఈ దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ఈ దోశలను ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.